ప్రతిరోజు ఉదయం లేవగానే అందరికీ టీ కాఫీలు తాగే అలవాటు ఉంటుంది. కానీ రాగి జావను ఎప్పుడైనా ట్రై చేశారా? ఇప్పుడు రాగి జావ ఎందుకు తాగాలో తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారు. రాగి జావ అనగానే కొందరు తేలిగ్గా తీసిపడేస్తారు. కానీ రాగుల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఇతర గింజల్లో వేటిల్లో లేనంత కాల్షియం నిల్వలు రాగుల్లో ఉన్నాయి. ఎముకల బలహీనతను అరికట్టడంలో రాగులు ప్రధాన పాత్రను పోషిస్తాయి. ఎముకల పుష్టి కోసం కొందరు కాల్షియం మాత్రలను వాడుతుంటారు. వాటికి బదులుగా రోజు రాగి జావ తీసుకుంటే ఎంతో మేలు జరుగుతుంది. పిల్లలు పుష్టిగా ఉండి వారి ఎముకలు బలంగా ఉండాలంటే రాగి జావ తాగిస్తూ ఉండాలి. రాగుల్లో కొవ్వు తక్కువ గనక అధిక బరువుతో బాధపడేవారు వీటిని జావ రూపంలో తీసుకుంటే బరువు తగ్గుతారు. గోధుమలు అన్నం బదులుగా రాగి జావ తీసుకుంటే మంచిది. దీనిలో అమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల అధిక బరువున్నవారు బరువు తగ్గి మామూలు స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. అత్యధిక స్థాయిలో పాలీఫెనాల్, ఫైబర్ వంటివి ఉండడం వల్ల బ్లడ్ షుగర్ స్థాయిలను తగ్గిస్తాయి. గ్లూకోజ్ లెవెల్ సాధారణ స్థితిలో ఉంచడంలో ఇది కీలక పాత్ర వహిస్తుంది. డయాబెటీస్ వ్యాధికి ఇది మంచి మందుగా కూడా పనిచేస్తుంది. సహజసిద్ధంగా కావలసినంత ఇనుము రాగిజావలో దొరుకుతుంది. ఎనీమియాతో బాధపడేవారు హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుకునేందుకు రాగిజావను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. 2 స్పూన్ల రాగిపిండిని తీసుకొని ఒక గ్లాసు చల్లటి నీటిలో బాగా కలిపి గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి మరిగించాలి. ఇందులో కొంచెం బాదం పొడి, చిటికెడు యాలకుల పొడి, కొద్దిగా శొంఠి పొడి వేసి కలపాలి. రాగి జావ చిక్కపడగానే స్టవ్ మీద నుంచి దింపాలి. అందులో 2 స్పూన్ల పంచదార వేసి బాగా కలపాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ జావను త్రాగేయాలి. ప్రతిరోజు ఉదయం ఇలా తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదే కాకుండా రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రాగి జావ చేసుకుని త్రాగండి, ఫలితాలని పొందండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.